హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఇంకా శ్రావణం వస్తుంది కదండి, అందుకనే ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాం. ఇట్లా పైన ఫ్యాన్లు, సోఫా కవర్లు, కర్టెన్స్ ఇవన్నీ మంచిగా పిండేసి క్లీన్ చేసుకున్నాం. మనకి కిచెన్లో కూడా ఈ గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, గిన్నెలు డబ్బాలు ఇవన్నీ తోమి ఇట్లా సెల్ఫ్లలో పేపర్లు వేసి సర్దేసుకున్నాం. ఇక ఎక్కువ ఉన్నాయని, అంటే కొన్ని ఎక్కువ బోళ్ళు ఉంటే అవి ఊకే దులుపుడు కడుగుడు అవుతుందని కొన్ని సంచులలో కట్టేసి పైన వేసేసినాం అటక పైన. మనం కొనుక్కోగా ఉంటాం కానీ గిన్నెలు మనకి ఎన్ని గిన్నెలు ఉంటే అంత పని ఎక్కువ ఉంటుందండి. అసలు ఎన్ని గిన్నెలు మనం బయట పెడితే అన్నీ వాడతాం, అవన్నీ తోమాల్సి వస్తుందని దాదాపు ఈ స్టీల్ డబ్బాలన్నీ అయితే సగం అన్నీ ఒక దాంట్లో ఒకటి వేసి అంత పైన పెట్టేసిన. ఈ అవసరమైన గిన్నెలు గంజులు ఇవన్నీ ఉంచిన. అవన్నీ తోమేసరికి నైట్ అయిపోయింది. ఈ గంపలు ఉన్న బోళ్ళు ఇంకా సర్దలేదు, అట్లనే ఉండిపోయినాయి. పొద్దున్నే సర్దామా అట్లనే ఉంచేసిన. ఇక కర్టెన్స్ ఇవన్నీ విండేసుకున్న తర్వాత మనకు మంచిగా ఇంట్లో మంచి స్మెల్ రావాలంటే ఇట్లా ఒక గిన్నెలకు వాటర్ తీసుకొని, మనకు జవాది షాప్లో దొరుకుతాయండి జవాది పొడి, అది ఒక 2 కర్పూరం బిళ్ళలు. మన ఇంట్లో పచ్చకర్పూరం ఉంటే అది కూడా మంచి స్మెల్ వస్తుంది. పచ్చకర్పూరమును ఇట్లా జవాది పొడి ఇట్లా వాటర్ వేసుకోవాలి. వాటర్లు వేసి మంచిగా కలపాలి రెండు. మంచి న్యాచురల్ రూమ్ ఫ్రెషర్ లాగా పనిచేస్తుంది అన్నట్టు ఇది. కెమికల్స్ ఏం లేకుండా మంచి స్మెల్ ఉంటుంది. మనకు ఎప్పటికీ మంచి ఆధ్యాత్మికంగా మంచి పూజ చేసుకున్నట్టు వాసన వస్తుంది ఇంట్లో. ఇట్లా జవాది పొడి కూడా వేసుకొని మనం వాటర్లో కలుపుకోవాలి. కర్పూరమును జవాది పొడి వేసి రెండు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసి ఇప్పుడు ఈ వాటర్ను ఒక బాటిల్లో పోసుకోవాలి. ఇది షాపులలో దొరుకుతాయండి జవాది పొడి. అంటే మనకు అది పూజకు సంబంధించిన ఉంటాయి కదా షాపులు, పసుపు కుంకుమ అవన్నీ ఉంటాయి కదా, పూజకు సంబంధించిన స్టోర్స్లలో ఉంటుంది జవాది పొడి. ఇది మంచి అమ్మవారికి కూడా బాగా ఇష్టం జవాది. ఇప్పుడు ఇట్లా బాటిల్కి హోల్స్ వేసుకొని ఈ వాటర్ అందులో బాటిల్లో పోసుకోవాలి. మనకు ఇట్లా స్ప్రే చేసే బాటిల్ ఉంటే అందులో కూడా పోసుకోవచ్చు. ఇట్లా బాటిల్లో పోసే ముందు మళ్ళీ ఒకసారి వాటర్ని కలపాలి గ్లాస్తోని. కలిపిన తర్వాత వాటర్ మొత్తం బాటిల్లోకి పోసుకోవాలి.
ఇప్పుడు ఇట్లా మిగిలిపోయినాయి మనం దేవుడి దగ్గర ఇట్లా ఇంకొన్ని వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు. మనం ఈ బాటిల్ని ఒకసారి మంచిగా షేక్ చేసి వాడుకోవాలి, ఎందుకంటే మనకి జవాది పౌడర్ కొంచెం ఇట్లా కరగకుండా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ బాటిల్లో పోసిన వాటర్ని ఇట్లా కర్టెన్స్ మీద, కర్టెన్స్ పైన, గోడల పైన, ఇట్లా ఇంట్లో కూడా గోడల పైన కూడా ఇట్లా స్ప్రే చేస్తే మనకి ఇది తడి ఆరినా కానీ మనకు మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు ఇంట్లో. వర్షాకాలం అయితే ఈ టిప్పు మంచిగా పనిచేస్తుంది. మనం ఇట్లా మంచిగా అన్నీ క్లీన్ చేసుకున్నాక కూడా మంచిగా ఇల్లు మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా సోఫా కవర్స్ మీద, ఇట్లా కర్టెన్స్ మీద, గోడల పైన కొన్ని చల్లుకోవాలి. జస్ట్ అట్లా కొన్ని చల్లుకుంటే సరిపోతుంది, మస్తు స్మెల్ వస్తుంది. ఓకే అండి, thank you for watching.